హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని మహాకృపను బట్టి ఈ తంగెడ బ్రిడ్జి దగ్గర బాప్తిసాలు ఇవ్వడానికి దేవుడు ఎంతగానో కృప చూపాడు. ఎంతో దేవుడు మనకు మేలు చేశాడు. ఈ కృష్ణానది నదిలో ఆ తంగెడ బ్రిడ్జి దగ్గర దేవుడు ఎన్నడూ ఎరగని ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో కూడా దేవుడు నడిపించి చక్కగా బాప్తిసాలు ఇవ్వడానికి ఎంతగానో దేవుడు కృప చూపాడు. అందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. Praise the Lord. Hallelujah, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
బాప్తిసం తీసుకున్న బిడ్డలు కూడా దేవుడు చక్కగా తన మార్గంలో నడిపించాలని మనందరము కలిసి చిన్న ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. మహాకృప కనికరము కలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీ ఘనమైన పాదాలకు వందనాలు తండ్రి. ఆరాధనకు యోగ్యుడానికి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఎన్నడూ ఎరగని ఈ ప్రాంతంలోకి మమ్మల్ని నడిపించావు దేవా. ఇదిగో తండ్రి, కృష్ణా నదిలో ప్రభా బాప్తిసాల కార్యక్రమం జరుగుతుండగా వేరే బాప్తిసాల కార్యక్రమంలో తోడుగాను నీడగాను ఉండి నడిపింపజేసి మహిమ పొందమని అడుగుచున్నాను, కృప చూపమని అడుగుచున్నాను తండ్రి. ఈ బాప్తిసాల కార్యక్రమం ప్రారంభం నుంచి ముగించదు నడిపింపజేసి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభు పేరిట దేవుని యొక్క మహా అద్భుతమైన కృప ఈరోజు తంగెడ బ్రిడ్జి దగ్గరికి వచ్చి ఉన్నాం. ఇక్కడ బాప్తిసాలు ఇవ్వడానికి దేవుడు ఆ బాప్తిసాలు ఇవ్వడానికి ఈ ప్రాంతానికి వచ్చాము. ఇది కృష్ణా నది అండి. ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. దేవుని సృష్టి ఎంత అద్భుతం అంటే అది వర్ణించలేని వర్ణించలేనిది. అసలు ఎంత అద్భుతం అంటే అదొక చాలా అందంగా సుందరంగా బాగా ఉన్నది. నిజంగా దేవుని సృష్టి, దేవుడు సృష్టించిన సృష్టి ఎంతో అందమైనది, సుందరమైనది. ఇది దేవుని యొక్క సృష్టి కాబట్టే ఈ యొక్క కృష్ణానది ఇలా ఈ విధంగా చాలా అందంగా ఉన్నది. ఈ యొక్క ప్రాంతానికి వచ్చిన తర్వాత నాకు వచ్చిన మాట గుర్తొచ్చింది. నిజంగా పేతురు ఆ వీళ్ళు చేపలు పడుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు దోణిలో ఆ కూర్చున్నప్పుడు ఆ వారు ఏ విధంగా అయితే యేసు ప్రభు సువార్త చెప్పడానికి సహకరించారో, ఆ అక్కడ సువార్త చెప్పినప్పుడు వాళ్ళు ఏ విధంగా అనేకులు బాగుపడ్డారు. ఆ తర్వాత పేతురు కూడా ఆ సమ దోణి లోపలికి నడిపించిన తర్వాత చేపలకు వల వేసినప్పుడు విస్తారమైన చేపలు ఎలాగ పడ్డాయో ఆ యొక్క అద్భుతమైన ఆ యొక్క మహిమ కార్యాన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కృష్ణానదిని చూసిన తర్వాత మాకు కూడా అలాగా అనిపించింది. దేవుని యొక్క గొప్ప అద్భుతము ఇది. కొత్త ప్రాంతంలో బాప్తిసం ఇవ్వడానికి దేవుడు ఎంతగానో కృప చూపాడు. ఇంకా ఈ ప్రాంతాన్ని చూసి చాలా ఆనందంగా ఉన్నది. వీలైతే మీరందరూ కూడా ఒకసారి వచ్చి ఈ ప్రాంతాన్ని దర్శించండి. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.